హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది ఈవినింగ్ అయితే తీస్తున్నాను. టెర్రస్ మీద అయితే బట్టలు అయితే ఆరేసాను. ఇంకా ఆ బట్టలు తేయడానికి అయితే టెర్రస్ మీదకి అయితే వెళ్ళాను. మన వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి. ఆరవ రోజు జరిగిన ఉపవాస ప్రార్థనకైతే జాన్ వెస్లీ అన్న అయితే వచ్చారండి. ఆయన వర్తమానం అయితే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఐదు రోజులు జరిగిన ఉపవాస ప్రార్థనల కంటే ఆరవ రోజు మాత్రం జనాలు అయితే చాలా ప్రదేశాల నుంచి అయితే వచ్చారు వర్తమానం వినటానికి అయితే. నిజంగా నేను నిన్న లైవ్ కూడా ఇచ్చారండి. నిన్న జరిగిన ప్రేయర్ అయితే హోసన్నా మినిస్ట్రీస్ లైవ్లో అయితే చూడొచ్చు. లైవ్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా ఘనంగా జరిగినాయి నిన్న. అసలు నిజంగా అసలు కూర్చోటం కూడా ఖాళీ లేదండి. అసలు ఎన్ని కుర్చీలు వేశారో అసలు చాలా అంటే చాలా ఘనంగా అసలు అద్భుతంగా నిజంగా సభలంటే ఇలానే ఉండాలి అనే విధంగా అయితే జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. అందుకు దేవునికైతే thanks చెప్పాలి. నిన్న సాయంకాలం అయితే కొంచెం అయితే టెన్షన్ అయితే పెట్టిందండి వాతావరణం. ఎందుకంటే వర్షం వచ్చేలాగైతే ఉరుములు మెరుపులతో అయితే వచ్చింది. నిజంగా నిజంగా మోకరించి అయితే ప్రార్థన చేశారండి. దేవుడు అద్భుత కార్యం అయితే చేశాడు. నిజంగా మోకరించి ప్రార్థన చేయంగానే నిజంగా వర్షం అయితే ఆగిపోయింది. ఆగిపోయి వాతావరణం అయితే మన ప్రార్థన జరగడానికి అయితే చాలా అనుకూలంగా అయితే ఉంది. అసలు నిజంగా దేవుడు చేసే కార్యాలు అయితే కంటికి కనపడవండి. నిజంగా అంత అద్భుత కార్యాలు అయితే చేస్తారు. నిజంగా వర్షం వచ్చేది కూడా నిజంగా నిన్న వాతావరణం అనుకూలత అయితే నిజంగా వర్షం వచ్చిద్దని అయితే అనుకున్నారు. సభ ఎలా జరిగిద్దో అని టెన్షన్ పడ్డామండి. కానీ చాలా అంటే చాలా బాగా జరిగింది. వర్షం ఆగి ఎక్కడెక్కడో జనాలు రావటానికి అయితే నిజంగా దేవుడు అయితే కృప చూపాడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నిన్న మా పాస్టర్ అన్నయ్య ఏంటి, మేమేంటి, మా చర్చిలో వాళ్ళు ఏంటండి చాలామంది టెన్షన్ పడ్డారు. అన్నయ్యకైతే చాలామంది ఫోన్లు కూడా చేసి, బ్రదర్ మీరు టెన్షన్ పడొద్దు, వర్షం ఏమి రాదు, దేవుడు అను మనకి తోడుగా ఉన్నారు అనేసి అయితే చాలామంది అయితే ప్రా ప్రార్థనలు అయితే చేశారండి వర్షం ఆగటానికి. నిజంగా నిజంగా వర్షం వచ్చేది కూడా నిజంగా చాలా మొప్పట్టిందండి. అసలు ఫుల్గా వర్షం వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అయితే అసలు ఆ వర్షం అంతా ఆగిపోయి వాతావరణం అయితే సానుకూలంగా మార్చినందుకు అయితే దేవుడికైతే ముందుగా thanks చెప్పాలండి. ఈ రోజైతే ఏడవ రోజు ఉపవాస ప్రార్థన అయితే జరుగుతుందండి. ఈ రోజైతే ఉపవాస ప్రార్థనలు అయితే కంప్లీట్ అవుతాయి. ఈ రోజైతే మాథ్యూస్ అన్న గుంటూరు నుంచి అయితే వస్తున్నారు. ఆయన వర్తమానం అయితే అందిస్తారు. ఈ రోజు కూడా వాతావరణం అనుకూలంగా ఉండాలని అయితే దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాము. ఈ రోజైతే కార్య ఆరంభం కంటే కార్య అంతం అయితే మేలు అని అయితే దేవుడు అన్నారండి. ఘనంగా ఈ రోజు జరగాలని అయితే మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఈ చివరి రోజు జరిగే ఉపవాస ప్రార్థనలో నేను నా కుటుంబం అంతా నైనా ప్రార్థనలో ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఈ ఇన్ని రో ఏడు రోజులు కూడా ఉపవాస ప్రార్థనకు వెళ్తానని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏదో ఒక రోజు మానేస్తానని అయితే అనుకున్నాను. కానీ దేవుడైతే నాకు అనుకూలమైన పరిస్థితులు ఇచ్చి నిజంగా ఏడు రోజులు మందిరంలో ఉండటానికి, ఉపవాస ప్రార్థనలో పాల్గొనటానికి అయితే నాకు సహాయం అయితే చేశాడు. అందుకే దేవుడికైతే thanks అయితే చెప్పాలి. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. మేమైతే మార్నింగ్ ప్రేయర్కి అయితే ఫైవ్కి వెళ్ళి సిక్స్కి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే semyaupma అయితే చేస్తున్నానండి. ఇంకా semyaupma ప్రిపరేషన్ అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే వన్ గ్లాస్ అయితే సేమియా అయితే వేస్తున్నాను. సేమియాని అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మనం డ్రై రోస్ట్ చేసుకుంటే సేమియా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.